నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. విజయవాడ వరదలు, వచ్చినటువంటి విపత్తు, జరిగిన సంఘటనలు, దానికి సంబంధించినటువంటి కారణాలు, కొంతమంది యొక్క పాపాలు, చీకటి వ్యవహారాలు, వీటన్నింటికి సంబంధించి ఇది ఇక ఆఖరి వీడియో అన్నమాట. ఆల్రెడీ ఈ సిరీస్లో చాలా వీడియోలు చేశాను. అయినా సరే ఆఖరి వీడియోలో విస్పష్టంగా అన్ని అంశాలు చర్చించిన తర్వాత, చెప్పిన తర్వాత ఇక ఈ సిరీస్ ఇక్కడితో ముగించే ప్రయత్నం అయితే చేస్తాను. దీనికి కూడా కారణం ఏంటంటే, ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో రెండు హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. అది కూడా మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి. Number one, Jagan made disaster అనేటటువంటి హ్యాష్ ట్యాగ్ విపరీతంగా ట్రెండ్ అవుతుంటే, ఇంచుమించు అదే స్థాయిలో బుడమేరు అనేటటువంటి హ్యాష్ ట్యాగ్ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ట్రెండింగ్లోకి వచ్చిందనమాట. అంటే తెలుగు ప్రజలు ఈ రెండు అంశాల పట్ల ఎంత ఆసక్తిగా ఉన్నారో క్లియర్గా అర్థమవుతున్నటువంటి నేపథ్యంలో విస్పష్టంగా కొన్ని పాయింట్లు చెప్పేటటువంటి ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం, విశదీకరించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో చూసి ఇందులో ఉన్నటువంటి పాయింట్లని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా సరే మరొకసారి నాకు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు యథావిధిగా ప్రతి వీడియోకి ఇచ్చినట్టుగానే ఈ వీడియోలో కూడా ఒక క్లియర్ ప్రశ్న అయితే ఇవ్వబోతున్నాను. ఏంటా ప్రశ్న అంటే, జగన్ మే డిజాస్టర్ అనేటటువంటి హ్యాష్ ట్యాగ్ పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ వరదలకి, ఆ పరిస్థితికి ఈ హ్యాష్ ట్యాగ్ని పెట్టడం కానివ్వండి, జగన్కి ఆపాదించడం కానివ్వండి, కరెక్టా కాదా, సమంజసమా కాదా, ఇదే నా ప్రశ్న. దీనికి ఆన్సర్ కూడా నేనే చెప్పే ప్రయత్నం చేస్తాను ఆప్షన్స్ రూపంలో. ఆప్షన్ ఏ అవును సమంజసమే, ఆప్షన్ బి కాదు జగన్ మీద బురద జల్లే ప్రయత్నం. ఈ రెండిట్లో ఏది సరైన ఆన్సర్ అనుకుంటున్నారు అనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. బుడమేరుకు సంబంధించి కానివ్వండి, విజయవాడ వరదలకు సంబంధించి కానివ్వండి, విస్పష్టంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి లేదా ఆయన సర్కార్ చేసినటువంటి ఐదు తప్పులు, ఐదు పాపాలు ఇప్పుడు శాపాలుగా వెంటాడుతున్నాయి. ఎస్, ఈ ఐదు ఏంటనేది ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అందుట్లో నంబర్ వన్, ఫస్ట్గా మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే బుడమేరుని ఆక్రమించినటువంటి వైసీపీ నేతలు, వైసీపీ ఆక్రమణల పర్వం. దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల వరకు బుడమేరు మీద సంపాదించుకున్నారు అనేటటువంటి ఆరోపణలు అయితే చాలా స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఇది ఇప్పుడు వినిపించడం కాదు, ఆ రోజుల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు ఆ ప్రాంతంలోనే దేవినేని ఉమా వంటి వాళ్ళు చాలా క్లియర్గా స్పష్టంగా దీని యొక్క అక్రమాలను బయటపెడుతూ ట్వీట్లు వేశారు. వార్తాపత్రికల్లో కూడా అనేక కథనాలను మనం చూసాం. ఆ నేత అక్కడ కొంత కొట్టేశాడు, ఈ నేత అక్కడ కొంత కొట్టేశాడు. దీని మీద నేను ప్రత్యేకంగా ఒక వీడియో కూడా చేశాను. మరొకసారి ఆ పేపర్ క్లిప్లు కూడా మీకు పక్కన చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. స్పష్టంగా చెప్పాలంటే బుడమేరులో దాదాపుగా ఒకే చోట నూట నలభై ఎకరాలను కబ్జా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కబ్జా చేసి అందుట్లో కూడా అమ్ముకు తినేశారు. ఎకరం నలభై ఐదు లక్షల రూపాయల చొప్పున ఖరీదు గట్టి మరీ అమ్ముకున్నారు వైసీపీ నేతలు అని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణ. బుడమేరును ఆక్రమించారు ఆక్రమించారంటే ఇదిగో ఈ రకంగా ఆక్రమించేశారు.
నూట నలభై ఎకరాలు ఒకే చోటట. ఇక మిగతా చోట్ల మిగతా ప్రాంతాల్లో ఎంత ఆక్రమణలకు గురైందో చెప్పాల్సిన అవసరం. అది కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ నేతలు, ముఖ్యంగా వెల్లంపల్లి ఆయన అనుచరులు, మల్లాది విష్ణు ఆయన అనుచరుల పాత్ర ఎక్కువగా ఉన్నట్లుగా ఏకంగా వార్తాపత్రికల్లో కూడా అనేక సందర్భాల్లో అనేక కథనాలు అయితే వచ్చాయి. సో బుడమేరుకు సంబంధించినటువంటి మట్టి కానీ ఇసుక కానీ కొల్లగొట్టి దాదాపుగా రెండు వందల కోట్లు, అక్కడ కబ్జాలు చేసి దాదాపుగా ఒక రెండు వందల కోట్లు, ఆధునీకరణకు సంబంధించినటువంటి నిధులను కూడా డైవర్ట్ చేసి కొట్టేసి దాదాపుగా వంద కోట్లు అక్కడ సొమ్ము చేస్తున్నారట. అంటే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు బుడమేరు మీద సంపాదించుకొని తిన్నారు. మరి ఈ పాపం ఇప్పుడు శాపంగా వెంటాడదా? కబ్జా చేసేస్తే ఊరికే పోతుందా? బుడమేరు ఉగ్రరూపం దాల్చదా? ఇప్పుడు ఎవడో కబ్జా చేసేసి ఎవడికో అమ్మేస్తాడు, వాడు అక్కడ ప్లాట్లు వేసేసి మరొక అమాయకుడికి అంటగట్టేస్తాడు. రూపాయి రూపాయి కూడబెట్టుకుని అక్కడ కొనుక్కున్నటువంటి సామాన్యులు ఈరోజు వరదల పాలై ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి కూడా వరదలు తాకేసి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి. హైడ్రా తరహా పెట్టాలంటున్నారు. ఇప్పుడు వచ్చి అర్ధాంతరంగా అడ్డంగా వాటన్నిటిని కూల్చేస్తుంది అనుకోండి, అమ్మినోడు బాగానే ఉంటాడు, కబ్జా చేసినోడు అంతకన్నా బాగుంటాడు, కొనుక్కున్నోడే అన్యాయం అయిపోతాడు. కానీ ఈ ఆక్రమణలు అరికట్టకపోతే, ఈ కబ్జాలను అరికట్టకపోతే, వాటన్నిటిని లెక్క తీయకపోతే సామాన్యులు బలైపోతారు. ఇదే వరదలు పదే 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 రిపీట్ అవుతుంటాయి. సో వాళ్ళు చేసినటువంటి పాపాల్లో నంబర్ వన్ ఆక్రమించేయటం, కొల్లగొట్టేయటం. ఇక నంబర్ టూ, టీడీపీ హయాంలో బుడమేరును ఆధునీకరించేందుకు, బుడమేరు యొక్క నీటిని కృష్ణలోకి డైవర్ట్ చేసేందుకు పెద్ద ఎత్తున పనులు చేపట్టారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఠక్కున దాన్ని ఆపేశారు. హైదరాబాద్కు చెందినటువంటి రాఘవ కన్స్ట్రక్షన్స్కి, అదేవిధంగా గుడివాడకు చెందినటువంటి ఎన్ఏఎస్ బాబు కన్స్ట్రక్షన్స్కి, ఈ రెండు సంస్థలకి పన పనప్పగించారనమాట. జగన్మోహన్ రెడ్డి రాగానే మొత్తం ఆపేశారు. దీనికి సంబంధించి మనం వివరాలు చూసినట్లయితే ముప్పై ఏడు వేల క్యూసిక్కుల సామర్థ్యానికి ఈ యొక్క కృష్ణలో, అంటే కృష్ణ డైవర్షన్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని కొత్తగా నిర్మించి అది కూడా ముప్పై ఏడు వేల క్యూసెక్కుల సామర్థ్యానికి సరిపోయే విధంగా నిర్మించి బుడమేరు ఆధునీకరించేటటువంటి కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. సో దీనికి దాదాపుగా నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో టెండర్లు కూడా పిలవటం జరిగింది. నూట యాభై కోట్లతో పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. అంటే ఈ రెండు సంస్థలకు అప్పగించారు. ఇవి కొంతవరకు పనులు కూడా నూట యాభై కోట్ల రూపాయల పనులు కూడా పూర్తి చేశాయి. ప్రభుత్వం మారటం, వీళ్ళు అధికారంలోకి రావటం, మొత్తాన్ని టోటల్గా ఆపేయటం, ఆ నిధులు మళ్లించేసి వేరే కార్యక్రమాలకు ఉపయోగించుకోవటం, అంతే. పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఒకసారి మీరు చూడొచ్చు, ప్యాకేజ్ నంబర్కి సంబంధించి ఫిఫ్టీన్ డాష్ వన్ డాష్ ఫోర్లో రెండు, ఫిఫ్టీన్ డాష్ వన్ డాష్ ఫైవ్లో రెండు, ఫిఫ్టీన్ డాష్ వన్ డాష్ ఒకటిలో ఒకటి, ఈ యొక్క ఐదు ప్యాకేజీలకు సంబంధించినటువంటి పనుల్ని పూర్తిగా రద్దు చేసేసారు. సో చంద్రబాబు నాయుడు ఏ టైంలో ఆ జీవోలు ఇచ్చాడు, ఏ టైంలో వీటిని రద్దు చేశారు, ఎవరా కన్స్ట్రక్షన్ పనులు చేస్తున్నారు అనేది కూడా క్లియర్గా మీరు జీవోల రూపంలో కూడా చూసేటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు. నేను ప్రతి ఒక్క అంశాన్ని స్క్రీన్ మీద చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఆ రకంగా ఆ రకంగా ఉన్నటువంటి దాన్ని డైవర్ట్ చేయాలి, మొత్తం బుడమేరు మొత్తం వచ్చేసి విజయవాడ మీద పడిపోకుండా పక్కకు తిప్పాలి, కృష్ణలో కలపాలి, ముప్పై ఏడు వేల క్యూసెక్కుల పైచులకు సామర్థ్యంతో నిర్మించాలని చెప్పేసి నాలుగు వందల కోట్ల పైచులకు నిధులతోటి టెండర్లు పిలిచి నూట యాభై కోట్ల రూపాయల పనులు కూడా పూర్తయిపోయిన తర్వాత ప్రభుత్వం మారింది, నేను చేస్తే వాళ్ళకే వచ్చేస్తుంది పేరనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మొత్తాన్ని ఆపేసి ఈరోజు ఇంత ముప్పుకు కారణమయ్యాడు. ఏం పనులు చేయొచ్చు కదా, పోనీ వాళ్ళ మీద ఏమన్నా ఆరోపణలు చేస్తారా? గతంలో వాళ్ళు అంత తిన్నారు ఇంత తిన్నారని చెప్పేసి ఆరోపణలు చేయండి, నిరూపించండి, జైల్లో పెట్టండి, అంతేగానివ్వండి అసలు పనులు ఆపేయటం ఏంటి? పోలవరం మీద కూడా అనేక ఆరోపణలు చేశారు కదా, అంత మాత్రాన మీ హయాంలో పనులు ఆపేశారా? వేరే కాంట్రాక్టర్కి ఇవ్వలేదా? ఇది కూడా అంతే. కానీ అర్ధాంతరంగా పూర్తిగా పనులు ఆపడం వల్ల అది పడకేసింది, బుడమేరు పొంగింది, విజయవాడ మునిగింది. ఇక మూడో పాపం విషయానికి వద్దాం. రెండు వేల ఇరవై రెండులో చాలా ఎక్కువ మొత్తంలో గండ్లు పడ్డాయి, కానీ ఒక్క గండిని పూడ్చిన పాపాన పోలేదు. తూములు సరిగ్గా లేవు, పట్టించుకున్న పాపాన పోలేదు. తూటికాడ గుర్రపు డెక్క విపరీతంగా పెరిగిపోయింది. ఐదు ఐదేళ్లలో తట్ట మట్టి తీసిన పాపాన పోలేదు, ఒక్క గుర్రపు డెక్క యొక్క ఆకును కూడా పీకిన పాపాన పోలేదు. ఎస్, ఇది వాస్తవం, కళ్ళకు కనిపించేటటువంటి వాస్తవం అనమాట. రెండు వేల ఇరవై రెండులో పడ్డటువంటి గండ్లు పూర్తి స్థాయిలో వదిలేయటం వల్ల, పూర్తి చేయకపోవటం వల్ల, వాటిని మూసేయకపోవటం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. దాంతోపాటుగా కబ్జా చేసి మరీ ఆ వాళ్ళు కబ్జా చేసుకుని నిర్మాణాలు నిర్మించారు కదా, దానికి సంబంధించి ఏకంగా అడ్డంగా రోడ్డు కూడా నిర్మించారట. ఆ రోజుల్లోనే ఉమా వంటి వాళ్ళు, మిగిలిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఇలా అడ్డంగా రోడ్లు నిర్మిస్తే పరిస్థితి ఏంటి? ఇదే రకంగా బుడమేరు వాగు పొంగిపోద్ది, ఇంకా ఎక్కువ మొత్తంలో నష్టం జరుగుద్ది, మొత్తం కొట్టేసుకుంటూ వెళ్ళిపోద్ది, ఇలా చెయ్యొద్దని చెప్పేసి అనేక మార్లు మొత్తుకున్న టీడీపీ నేతలు ఆందోళన చేసిన, పోరాటాలు చేసిన పట్టించుకున్న పాపాన పోలేదు. గండ్లు పోడ్చకపోగా ఇంకా ఆక్రమణల పర్వం, అడ్డంగా రోడ్లు వేసుకోవటం, ఇష్టం వచ్చినట్టుగా దాని రూపురేఖలు మార్చేయటం. మీద పడక ఏం చేస్తాయి? పడుతుంది. ప్రతి ఒక్కదానికి సాక్ష్యం ఉంది, మీరు చూడొచ్చు కూడా. ఇక ఆ తర్వాత నాలుగో పాపం, కట్టపై మట్టి అమ్ముకోవటం. దేవినేని ఉమా ఆ రోజుల్లో పెద్ద ఎత్తున దీని మీద ఫైట్ చేశాడు, కానీ ప్రతిపక్షం ఓడిపోయి ఉన్నాడు. అరణ్య రోదనే. ఒకసారి ఈ బయట వినండి,
ఆ రోజుల్లో మేము చాలా జాగ్రత్తలు తీసుకొని కట్టలు కాపాడుకొని ఆ మట్టి ముట్టుకోనివ్వకుండా ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకొని భావితరాల కోసం పోలవరం మట్టి గ్రావెలు పెడితే పందికొక్కులాగా కొన్ని వేల కోట్లండి. నేను చెప్పింది ఏంటి, గన్నవరం మైలవరం నియోజకవర్గంలో ఐదు వందల కోట్లు పోలవరం మట్టి గ్రావెలు మార్కెట్లో తీసుకెళ్లి బెజవాడలో అమ్ముకున్నారు.
క్లియర్గా ఆ రోజు చెప్పాడు కదా, జరిగింది అదే కదా. పోలవరానికి సంబంధించినటువంటి మట్టిని కూడా అమ్ముకున్నారు.
ఎక్కడికక్కడ ఈ యొక్క బుడమేరుకు సంబంధించి కట్టలు ఆక్రమించుకొని ఎక్కడికక్కడ తవ్వేసుకున్నారు తవ్వేసుకున్నారు తవ్వేసుకున్నారు. ట్రిప్పుల కొద్దీ, టిప్పర్ల కొద్దీ, లారీల కొద్దీ మొత్తం మట్టంతా ఇష్టం వచ్చిన చోట దోచేసుకున్నారు, అమ్మేసుకున్నారు. అదే ఈ పాపాలు. కొన్ని సహజంగా పడ్డ గండ్లు అయితే, కొన్ని ఇలా మట్టి తోలటం వల్ల, మట్టి మొత్తం తినేయటం వల్ల పడ్డటువంటి గండ్లు. మరి ఈ పాపం ఇంత పెద్ద ఎత్తున దాని రూపురేఖలు మార్చేసి మట్టి కూడా అమ్ముకుంటే అక్కడ నుంచి తవ్వేసి, ఇక వరదలు రాకేమవుతాయి, ఇవన్నీ ముంచకేమవుతాయి? ఇన్ని పాపాలా? ఈ శాపాలను అనుభవిస్తుంది ఎవరు? ఇక ఆఖరిగా మనం ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే విజయవాడ స్టామ్ వాటర్ డ్రైన్ పనుల్ని అర్ధాంతరంగా ఆపేయటం. దీని మీద ఏకంగా పార్లమెంట్లో కూడా నిరసన వ్యక్తం చేసి కంప్లైంట్ చేసింది తెలుగుదేశం పార్టీ. కావాలంటే ఒకసారి మీరు ఆ బయట కూడా వినొచ్చు, ఆ ట్వీట్ కూడా చూడొచ్చు.
For the storm water drainage for Vijayawada and the drainage for Mun- Vijay- Guntur, Mun- Guntur Municipal Corporation, sir. four hundred sixty-eight crores for Vijayawada and five hundred thirty-two crores something for Guntur Municipal Corporation. The central government, the government of India has given the amount to the state government. They has transferred on two thousand fifteen March thirty-first, sir, the one hundred percent amount. But the storm water drainage after nine years in Vijayawada is thirty percent to forty percent completed, sir. The total after the after two thousand nineteen, after the government change in Andhra, the total work is stopped, sir, and the state government is not has totally stopped the works of both Guntur, Guntur Municipal Corporation and Vijayawada Municipal Corporation, sir.
ఆ రోజుల్లోనే రెండు వేల ఇరవై మూడులోనే అప్పటి ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీ తరపున ఈ అంశం మీద గళం విప్పారు. చంద్రబాబు నాయుడు హయాంలో పెద్ద ఎత్తున దాదాపు ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో నాలుగు వందల నలభై కిలోమీటర్ల డ్రైన్ నిర్మాణానికి ఒక ప్రణాళిక వేసుకున్నారు. ఎవరు సమర్థవంతంగా చేయగలరంటే ఫలానా ఎల్ఎన్టీ వాళ్ళు చేయగలరండి అని చెప్పేసి భావించి ఆ కాంట్రాక్ట్ మొత్తం ఎల్ఎన్టీ వాళ్ళకు కూడా ఇచ్చేశారు. ఇచ్చేసి పనులు ప్రారంభించారు. పనులు ప్రారంభించిన తర్వాత టీడీపీ హయాంలోనే దాదాపుగా రెండు వందల అరవై రెండు కిలోమీటర్లు కూడా నిర్మాణం పూర్తయిపోయింది. ఇక ఆ తర్వాత తెలిసిందే, నెక్స్ట్ ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం, వెంటనే ఆ పనులు ఆపేయటం, ఇచ్చిన బిల్లులు కూడా, చేసిన పనులకు బిల్లులు కూడా చెల్లించకపోవటం. ఎలాంటి వాళ్ళైనా ఎంతకాలం చూస్తారు, వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి మాకు ఈ కాంట్రాక్ట్ వద్దు మహాప్రభు అని చెప్పేసి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. అదే గనక పూర్తయి ఉన్నట్లయితే ఈరోజు విజయవాడలో ఆ పరిసర ప్రాంతాల్లో పడ్డ ఒక్క చుక్క వర్షమైనా సరే ఖచ్చితంగా తన దారిని తాను జాగ్రత్తగా వెళ్ళిపోయేది, పంపించేటటువంటి వెసులుబాటు కలిగేది. ఇలా ఇళ్ల మీదకి ఓళ్ల మీదకి పడేటువంటి పరిస్థితి ఉండేది కాదు. బుడమేరుది ఒక వ్యధ, విజయవాడ సిటీది మరొక వ్యధ అన్నట్టుగా పరిస్థితి ఇక్కడ మారిపోయింది. సో పార్లమెంట్లో కేశినేని నాని కూడా పెద్ద ఎత్తున గళం వినిపించారు. బహుశా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఆ తర్వాత తాజాగా రాజకీయ సన్యాసం కూడా తీసుకున్నారు కాబట్టి ఆయన ఏమన్నా దీని మీద నోరు మెదపరేమో. ఆ రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం నిజమే వీటన్నిటిని పూర్తిగా పక్కదారి పట్టించేశారు నిధులు, మేము దీనికోసమని కేటాయిస్తే వేరే వాటికి వాడుకున్నారని చెప్పేసి కేంద్రం కూడా చెప్పింది. కేంద్ర మంత్రే పార్లమెంట్లో చెప్పాడు.
ఈరోజు కనుక ఆ డ్రైనేజ్ పనులు, ఆ స్టామ్ వాటర్ డ్రైన్ పనులు కనుక పూర్తయిపోయినట్లయితే ఈ స్థాయిలో కాకపోయినా సరే వరద ప్రభావాన్ని ఎంతో కొంత తగ్గించేవాళ్ళము, ఖచ్చితంగా తగ్గించేవాళ్ళం. బుడమేరుల ఆక్రమణలో ప్రధానంగా రాజరాజేశ్వరిపేట, అజిత్ సింగ్ నగర్ వంటి కీలక ప్రాంతాలు ఈ స్థాయిలో మునిగి ఉండేవి కావు. ఈ ఆక్రమణల వల్ల, కబ్జాల వల్ల, చేసినటువంటి పనుల వల్ల అవి తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యాయి. అవే జరగకపోయి ఉంటే, ఆ గండ్లు పూడ్చుంటే, సరిగ్గా మెయింటైన్ చేస్తుంటే ఆ కాలువలన్నీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఈ ఐదు పాపాలు, ఈ ఐదు పాపాలే ఈరోజు శాపాలుగా వెంటాడాయి. ఇంతకు మించి మరొక మాట అయితే అవసరం లేదు. ఏదో బుడమేరు నుంచి నీళ్ళు అటు వదలక చంద్రబాబు నాయుడు నివాసాన్ని రక్షించే ప్రయత్నం, అవన్నీ ఉత్త మాటలు, పిచ్చి మాటలు. ఆల్రెడీ నేను దాని మీద క్లియర్గా వీడియో కూడా చేశాను, గూగుల్ మ్యాప్తో సహా. కావాలంటే డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను, ఆ సందేహాన్ని కూడా మీరు తీర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఈ ఐదు పాపాలే శాపాలుగా మారాయి విజయవాడకు, బుడమేరుకు అనేది నేను చెప్తున్నటువంటి పాయింట్, నేను చెప్తున్నటువంటి అంశం. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపించింది, లాజికల్గా ఉందా లేదనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.